హలో అందరికీ, welcome back to our channel. Parijatham అయితే చాలా కోపడుతుంది, ఎందుకంటే కాశీని ఇరికించారు, ఇదంతా జ్యోత్స్ననే చేసింది అనేసి. ఇక అందరి ముందు అసలు నిజాన్ని బయటపెట్టింది పారిజాతం. ఏ విధంగానో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఖచ్చితంగా మీరు లైక్ చేయాల్సిందే. ఏ నిజం బయటపెట్టింది అంటే ఇక చూద్దాం. అయితే కాశీ సహాయంతో వైరానే ఫుడ్ కల్తీ చేశాడని అందరి ముందు కార్తిక్ నిజాలైతే బయట పెడతాడు. అయితే నా వెనుక నుండి మొత్తం చేయించింది జ్యోత్స్న అనే నిజాన్ని కూడా బయటపడతాడు వైరా. ఇదంతా మనకి తెలిసిన విషయమే. అయితే కార్తిక్తో పాటు కారులో వస్తున్న జ్యోత్స్న నా గురించి మనసులో ఏమనుకుంటున్నాడో అని బాధపడుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న జైలుకు వెళ్ళే దారి మధ్యలో కారు ఆపి కార్తిక్ జ్యోత్స్నను కారు నుంచి దిగమంటాడు. ఇక కంగారు పడుతూ ఉంటుంది జ్యోత్స్న. అయితే ఎదుటి వ్యక్తిని నాశనం చేయాలని చూసిన వాడిని చెడ్డవాడు అంటారు అని కార్తిక్ ఈ విధంగా ఇక సామెతలు చెప్తాడు. వాడిని వాడినే నాశనం చేయాలనుకున్న వాడిని మూర్ఖుడు అంటారు. జ్యోత్స్న రెస్టారెంట్ను నాశనం చేయాలని చూసిన వైరా చెడ్డవాడు. అదే పని జ్యోత్స్న రెస్టారెంట్ను కాపాడాల్సిన వాళ్ళు జ్యోత్స్న అనుమానిస్తాడు. సో నోరు జారినందుకే వైరాకు మీడియా ముందు బుద్ధి చెప్పానని జ్యోత్స్న కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయితే ఎవరినో ఒకరిని దోషం చేస్తేనే కదా మనలో మనకి గొడవలు అవుతాయి అంటూ తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది జ్యోత్స్న. కాశీకి వైరా కంపెనీలో జిఎం పోస్ట్ రావడానికి కారణం ఎవరని జ్యోత్స్నను నిలదీస్తాడు కార్తిక్. అప్పుడు జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఉంటుంది. అది వాడు టాలెంట్ అని జ్యోత్స్న అనగా, నువ్వు హెల్ప్ చేయలేదా అంటూ జ్యోత్స్నని గట్టిగా అరుస్తాడు కార్తిక్. నేను హెల్ప్ చేయలేదని జ్యోత్స్న సమాధానం ఇస్తుంది. వైరాతో నువ్వు మాట్లాడలేదా అంటే లేదని జ్యోత్స్న చెప్తుంది. వైరాతో మా నాన్నను సీఈఓ పోస్ట్ నుంచి దించేయాలని నువ్వు చెప్పలేదా అనేసి అంటే నేను లేదని అంటుంది జ్యోత్స్న. ఫుడ్ కల్తీలో నువ్వు వైరాకు సహాయం చేయలేదా అని కార్తిక్ ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంటాడు. ఇక విసుగు చెందిన జ్యోత్స్న లేదు లేదు అని సమాధానం చెప్తుంది. ఎందుకంటే అన్ని తప్పులు చేసింది, తప్పించుకోవడానికి ఇంకా అన్నిటికీ సమాధానమే లేదు లేదు అని జ్యోత్స్న అయితే సమాధానం ఇస్తుంది. ఇక కోర్టులో లాయర్ల ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంటాడు కార్తిక్. ఎందుకంటే మరి తన తండ్రిని జైల్లో పెట్టించింది జ్యోత్స్న. కాశీని కూడా మరి ఏదో ఇంట్లో ఉన్నవాడిని నానా తిప్పలు పెడుతుంది జ్యోత్స్న. అటు వైరాతో చేతులు కలిపింది. ఇటు చూస్తేనేమో జ్యోత్స్న రెస్టారెంట్ పేరు నాశనం చేస్తుంది. అందుకే కోపంతో కార్తిక్ ఇవంతా సమాధానం ఇలా క్వశ్చన్లు వేస్తూ ఉంటాడు. ఇక కార్తిక్కి సమాధానం చెప్పలేక అసలు నీకు దమ్ముంటే బావా నేను తప్పు చేశానని నిరూపించమని కార్తీక్ జ్యోత్స్న సవాల్ విసురుతుంది. మా నాన్నను అరెస్ట్ చేయకుండా ఉండి ఉంటే నిన్ను మాట్లాడించే వాణ్ణి కూడా కాదంటూ కార్తీక్ చెప్తాడు. నీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను బావా, నేను తప్పు చేశాను నిరూపించమని కార్తీక్ జ్యోత్స్న మరోసారి అయితే ఛాలెంజ్ అయితే విసురుతుంది. నువ్వు సవాల్ చేసినంత మాత్రాన మా చిన్న మరదలు మంచిదని నేను అనుకోను కా అని కార్తీక్ అయితే అంటాడు. ఈ విధంగా గర్వంగా మాట్లాడుతూ సమాధానం ఇస్తుంది జ్యోత్స్న. నువ్వు చెప్పింది నిజమే, ఇవన్నీ కూడా ఇంటి వారసురాలకి ఉండాలి, కానీ ఆ హక్కులు నీకెందుకున్నాయి అని కార్తీక్ లాజు కొట్టడంతో ఆమె నోట మాట అయితే రాదు. ఇక ఏం జరిగిందో కాశీ మొత్తం చెప్పేస్తాడు. ఇక పోలీస్ స్టేషన్కి వస్తారు. అసలు దోషను పట్టించడంతో కార్తీక్ తన తండ్రి శ్రీధర్ను జైలు నుంచి విడిపిస్తాడు. ఫుడ్ కల్తీ కేసులో కాశీ ఉన్నాడనే విషయాన్ని తెలుసుకున్న శ్రీధర్ షాక్కి గురవుతాడు. ఎందుకంటే తన అల్లుడు ఎంతనుకున్నా అల్లుడు అల్లుడు ఆ విధంగా జైల్లో కూర్చోవడం, మామగారు బయటికి రావడం అంటే చాలా బాధపడతాడు శ్రీధర్. అయితే నీ మీద నేను ప్రేమను చూపించాను, నాతోనే ఉంచుకొని నా వ్యాపారంలో భాగస్వామ్యం చేశాను, నా ప్రేమను తప్పుగా అర్థం చేసుకున్నావు కదరా అంటూ కాశీతో బాధగా మాట్లాడతాడు శ్రీధర్. ఎందుకంటే పక్క కూతురు జీవితం నాశనం అవుతుంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటాడు శ్రీధర్. నేను చూపించిన ప్రేమను నువ్వు పెత్తనం అనుకున్నావు, నా శత్రువులతో చేతులు కలిపావంటే నాకు శత్రువు అయినట్టే అనేసి కాశీ కాశీతో ఈ విధంగా బాధను వెళ్ళగక్కుతాడు శ్రీధర్. తప్పు నువ్వు చేసి నా కూతురు ఏడిపిస్తున్నావు కదరా, దాన్ని ఎలా ఓదార్చాలో నాకు అర్థం కావట్లేదు, నేను నిన్ను జన్మలో క్షమించినట్టు కాశీపై ఆగ్రహం వ్యక్తం చేస్తాడు శ్రీధర్. మావయ్య నేను ఏ తప్పు చేయలేదు అని కాశీ శ్రీధర్కు నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ శ్రీధర్ మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏదేమైనా అందుకనేనండి మగవాళ్ళు ఏదో ఒక పని చేస్తూ జీవనాధారం గడపాలి, కానీ ఇంట్లోనే ఉంటా ఉంటే అందరికీ అలసవుతూనే ఉంటాడు. కాశీ కూడా చూడండి, అలా పని పాటలకి ఇంట్లో ఉండటం వల్ల అందరికీ ఆ విధంగా ఉండటం వల్ల కాశీ అందరికీ అలసయ్యాడు, అందరితో మాటలు పడుతూ ఉన్నాడు. అయితే ఇక కార్తీక్ ఏం చేస్తాడంటే శ్రీధర్ని శ్రీ శివనారాయణ వాళ్ళ ఇంటికి అయితే తీసుకొస్తాడు. జైలు నుంచి ఇంటికి వచ్చిన శ్రీధర్ శివనారాయణ కాళ్ళ మీద పడతాడు, నన్ను క్షమించమని కోరుతాడు. నువ్వేం తప్పు చేసావనయ్యా నా కాళ్ళు పట్టుకోవడానికి అని శివనారాయణ అయితే శ్రీధర్ని అయితే ఓదార్స్తాడు. అయితే జ్యోత్స్న రెస్టారెంట్ ప్రతిష్టను కాపాడలేకపోయానని తాను సీఈఓ పదవికి నేనైతే అర్హుని కాదు, నేను రాజీనామా చేసేస్తాను అంటూ ఇలా శ్రీధర్ చెప్పడంతో నువ్వు తప్పు చేయలేదు, నీకు శిక్ష పడలేదు కదా, వైరా మీడియా ముందుకు వచ్చే వరకు మాకెంత బాధపడ్డామో, ఏంటి ఇలా అయ్యింది అనేసి కార్తీకే ఇంత చేశాడు, లేదంటే మీరు బయటకు వచ్చేవాళ్ళు కాదు అంటూ శివనారాయణ చెప్తాడు. అయితే ఇటు పక్క పారిజాతం టెన్షన్ పడుతూ ఉంటుంది. నమ్ముకున్న వాళ్ళు నేలపై పడిపోతున్నప్పుడు నేనున్నానంటూ చెయ్యి ఇచ్చి అండగా నిలబడతానంటూ కార్తీక్ని ప్రశ్నించాడు శివనారాయణ. అంతే కదండి, బాధలో ఉన్నప్పుడైనా లేదు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని సాల్వ్ చేయలేకపోతున్నామన్నప్పుడు ఎవరైనా మన తోడుగా నిలిచినప్పుడే వాళ్ళు జీవితాంతం గుర్తుంటారు. అలాంటి వ్యక్తే ఈ కార్తీక్ అనేసి ఇక మంచిగా కార్తీక్ని అయితే పొగిడేస్తాడు శివనారాయణ. ఇటు పక్క జ్యోత్స్న పారిజాతం అయితే కుళ్ళుకుంటారు. అయితే కార్తీక్ సమయస్ఫూర్తిని మెచ్చుకుంటూనే ఈ కుట్రల వెనుక ఉన్న శత్రువుల గురించి అప్రమత్తంగా ఉండాలని కూడా హెచ్చరిస్తాడు. కానీ నీ అల్లుడు ఇంత మోసం చేస్తాడని అనుకోలేదని శివనారాయణ చెప్పగా వాడు మోసపోయే రకమే కానీ మోసం చేసేవాడు కాదు అంటుంది పారిజాతం. పారిజాతం అయితే కాశీని చక్కగా వెనకేసుకొస్తుంది. ఎందుకంటే కాశీ మనవడు, తన సొంత మనవడు కాబట్టి.
ఏదో భయంతో అలా తప్పు ఒప్పుకున్నాడని పారిజాతం కాశీకి మద్దతుగా నిలుస్తుంది. ముందు వాడిని లోపలికి రమ్మని చెప్పండి అంటుంది. అయితే కార్తిక్ ఇక ఏంటి నీ మనవాడిని చక్కగా వెనకేసుకుని వస్తున్నావు అనేసి కార్తిక్ అంటాడు. వాడి చేత ఎవరో అబద్ధం చెప్పించారని పారిజాతం అనగా, మరి మా నాన్న జైల్లో ఉన్నప్పుడు వాడి చేత ఎవరు అబద్ధం చెప్పించలేదని ఎందుకు చెప్పలేదని అడుగుతాడు కార్తిక్. డబ్బు మీద ఆశ పెరిగితే ఇంకేం బంధాలుంటాయి, అయిన వాళ్ళని కూడా మోసం చేస్తారని ఇలా చేస్తాడని నేను అనుకోలేదని శివనారాయణ అంటాడు. నీ మనవడు ఎలాంటి వాడో తేల్చడానికి కోర్టులు పోలీసులు ఉన్నాయిలే, నువ్వేం టెన్షన్ పడు మాకు పారిజాతం అనేసి ఇక శివనారాయణ అంటాడు. తప్పు చేసిన వాడు ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే అనేసి శివనారాయణ అనేసరికి పారిజాతం అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. కాశీ పరిస్థితికి కార్తిక్ ప్రవర్తనే కారణమని పారిజాతం ఈ విధంగా అనేసరికి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంటి పరువును తీసిన వాడిని ఎలా సమర్థిస్తావు అనేసి ఇక పారిజాతాన్ని తిడతాడు కార్తిక్. అయితే ఇక ప్రజల ప్రాణాలతో చెలగాటాడిన వాడిని వెనకేసుకు రావడం తప్పు అనేసి పారిజాతానికి దశరథ్ కూడా అంటాడు. దాంతో నువ్వేం మాట్లాడావేంటి అని జ్యోత్స్న నిలదీస్తుంది పారిజాతం. జ్యోత్స్న మాత్రం మౌనంగానే ఉంటుంది. ఇక దీప జోక్యం చేసుకుంటూ శ్రీధర్ కాశీని బాగు చేయాలని అనుకున్నారని పారిజాతంతో ఇక వాదనకి దిగుతుంది దీప. అల్లుడి చేతిలో మోసపోయానని ఏ ఏడ్చారే కానీ మా అత్తగారితో కూడా కాశీ గురించి తప్పుగా చెప్పలేదని అంటుంది దీప. కాశీని మంచి దారిలోకి తీసుకురావాలని మావయ్య గారు అనుకున్నారని, కానీ కాశీ ఈ విధంగా చేస్తాడని దీ దీప ఈ విధంగా మాట్లాడుతుంది. శివనారాయణ కఠినంగా స్పందిస్తూ తప్పు చేసిన కాశీని ఇకపై ఇంటి గుమ్మం తొక్కడానికి వీల్లేదని చెప్తాడు. తన కొడుకు మనవడు అనాథలయ్యారని పారిజాతం అయితే బాగా కుమిలిపోతూ ఉంటుంది. అయితే లోపల అసలు నిజం తెలిసిన పారిజాతం తన మనవడికి ఈ దుస్థితి రావడం కారణం అసలు జ్యోత్స్నే అని గ్రహించి ఇక ఆమెపై పగ తీర్చుకోవాలని మాత్రం ఖచ్చితంగా అనుకుంటుంది. ఇప్పుడు కాశీని బయటపడాలంటే జ్యోత్స్న నిజస్వరూపం తెలియాలి కాబట్టి ఏం చేస్తుంది పారిజాతం? అసలు ఇదంతా చేసింది జ్యోత్స్ననే, ఇదంతా నాకు తెలుసు, జ్యోత్స్న ఎవరో కాదు ఇంకెవరో దాసు కూతురే, ఇదంతటికి కారణం జ్యోత్స్న, జ్యోత్స్నే కాశీని పిలిపించి వైరతో కల్పించి ఈ విధంగా ఫుడ్ పాయిజన్ అయ్యేటట్టు చేపించి వాళ్ళిద్దరిని ఇరికించి తను తప్పించుకుంది. కానీ ఇప్పుడు కాశీ నా మనవడు, వాడు తిరిగి రావాలి. ఇన్ని నాళ్ళు నేను నిజాన్ని బయట పెట్టలేదు, ఎలాగలా ఎలాగలా సర్దుకుంటుందిలే అనుకుంటున్నా, కానీ ఇప్పుడు కాశీ నా మనవడు జైల్లో కూర్చోడానికి వీల్లేదు, తాడు తప్పు చేయలేదు, తప్పు చేయకుండా జైలు శిక్షలు అంటూ చేస్తే నేను ఊరుకునేది లేదు. దీని అంతటికీ కారణం జ్యోత్స్ననే, జ్యోత్స్నే ఫుడ్ పాయిజన్ చేసి ఈ నిందని కాశీ మీద నెట్టింది, శ్రీధర్ మీద కూడా నెట్టింది. కావాలంటే నేను ప్రూఫ్ చూపిస్తానను పారిజాతం అయితే అసలు నిజం బయట పెట్టేస్తుంది. సో చూసారు కదండి ఎంత సీన్ బాగుందో. తన మనవడిని రక్షించడం కోసం ఇక జ్యోత్స్ననైతే అజ నిజస్వరూపాన్ని అయితే బయట పెట్టేసింది పారిజాతం. మరి శివనారాయణ ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకోబోతున్నాడు అనేది మాత్రం మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాల్సిందే. సో చూద్దాం మరి karthika deepam serial today episode గురించి కానీ karthika deepam serial అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతోంది ముందుగా తెలియాలంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ క్లిక్ చేసేయండి. Thanks for watching.